Stjnews కి స్వాగతం. భారీ వాహనాలకు అనుమతించిన ప్రభుత్వానికి, అధికారులకు ధన్యవాదాలు. టైగర్ జోన్ పేరుతో కొనసాగుతున్న మిగతా ఆంక్షలన్నీ ఎత్తివేయాలి. జన్నారం మండల అభివృద్ధి సహకరించాలని కోరుచున్నాం. కనికరపు అశోక్ కార్యదర్శి, సిపిఎం జన్నారం మండల కమిటీ. కవ్వాల్ టైగర్ జోన్ పేరుతో జన్నారం మండలంలో గత 15 సంవత్సరాలుగా అనేక ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా జన్నారం మండలంలోకి భారీ వాహనాలను రావడాన్ని నిషేధించడంతో మండలంలోని భారీ వాహనాలు రాకపోకడం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కనికరపు అశోక్, సిపిఎం జన్నారం మండలం కార్యదర్శి కుకటికారి బుచ్చన్న, సిపిఎం సీనియర్ నాయకులు గుడ్ల రాజన్న, అంబటి లక్ష్మణ్, దశండ్ల రాజన్న, పోతు విజయ, పురుషోత్తం, దుర్గం పోషాలింగు తదితరులు పాల్గొన్నారు.
టైగర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి ఇంకా అనేకమైన అంశాలు ఉన్నాయి. అయితే పశువులు మేయనిస్తలేరు అడవుల్లో. అదే రకంగా పేదలు, ఆదివాసులు కట్టె పుల్లలు తెచ్చుకొని ఇస్తలేరు పొయ్యిలకు. అదే రకంగా మనిషి చనిపోతే కూడా కట్టెలు తీసుకురానిస్తలేరు. వెదురు మేదరులకు సంబంధించినటువంటి వెదురులకు సంబంధించిన బొంగులు, కంకలు అడవిలో నుంచి తీసుకురానిస్తలేవు. అదే రకంగా ఆదివాసులు సాగు చేసుకుంటున్నటువంటి భూములకు కూడా అనేకమైనటువంటి ఆంక్షలు ఉన్నాయి. దాన్ని ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి దీని మీద ప్రకటన చేయాలా, మాట్లాడాలా అని తెలియజేస్తున్నాం. జీవో 49ని కూడా రద్దు చేసి ఇవాళ ప్రజాక్షేమం కోసం ఆలోచన చేయాలన్నటువంటిది. ఈ తాత్కాలిక ఈ భారీ వాహనాలకు నిషేధాన్ని తొలగించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.